మా సినిమాలో ఇంతుంటే ఎంత ఉంది అంటూ గొప్పగా డబ్బా కొట్టుకునే రోజులు ఇవి. కానీ కల్కి టీం మాత్రం అలా చేయడం లేదు. సినిమాలో ఉన్న మేటర్నే సరిగ్గా బయట పెట్టలేదు. ప్రమోషన్ సంగతి అలా ఉంచినా సినిమాలో కంటెంట్ ను కరెక్ట్ గా ఎప్పటికప్పుడు బయట పెడితే ఆడియన్స్ ప్రిపేర్ అయ్యి ఉంటారు. ప్రభాస్ ఉన్నాడు కదా అని ఇది మా సినిమా కాదు, పురాణాలతో ముడిపడి ఉన్న ఓ సైన్స్ ఫిక్షన్ డ్రామా. 800 ఏళ్ల తర్వాత ఏం జరుగుతుంది, ప్రపంచంలో కాశీ చివరి నగరంగా ఎందుకు ఉండిపోయింది, శంబాల విశిష్టత ఏంటి వంటి తెలియాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. వీటి గురించి దర్శకుడు nag ashwin వీడియోలు చేసి వదులుతున్న మాస్ జనాలకి అది అర్థమయ్యేలా లేవు. ఇది వాస్తవం. ఇది పక్కన పెట్టేస్తే కల్కి సినిమాలో చాలా పాత్రలు ఉన్నాయి. ఇప్పటి వరకు వచ్చిన 2 ట్రైలర్స్ లో అమితాబ్ బచ్చన్ పాత్రనే ఎక్కువగా చూపించారు, దానినే హైలైట్ చేశారు. కమల్ హాసన్ పాత్రని సరిగ్గా చూపించలేదు. మరోపక్క ఈ సినిమాలో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్లు కూడా నటించినట్లు టాక్ నడిచింది. అయితే ట్రైలర్స్ లో ఆ పాత్రను చూపించింది లేదు. అంతేకాదు, రామ్ గోపాల్ వర్మ, రాజమౌళి వంటి స్టార్ డైరెక్టర్స్ కూడా ఈ సినిమాలో నటించారట. వారి పాత్రలు కూడా సినిమాలో సర్ప్రైజింగ్ గా ఉంటాయట. మరో 6 రోజుల్లో దీనిపై క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.